అలాగ వారిద్దరూ కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు ఎక్కడికి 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 వచ్చారు? పర్వతం మీదకి వచ్చారు. వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠము కట్టి ఏం కడుతున్నాడు అబ్రహాము? బలిపీఠం. బలిపీఠం ఎలా కడతారు? మన స్టేజ్ కట్టినట్టు సమాంతరంగా కడతారా? బలిపీఠం ఎప్పుడు కూడా ఎత్తైన ప్లేస్లో కట్టాలి. బలిపీఠం అంటే మన చేయి చాపితే మనకు అందేంత ఎత్తుగా బండరాళ్లతో పేర్చాలి. పెద్ద పెద్ద రాళ్ళు కుప్పగా పోయాలి. కొంత ఎత్తైన స్థలంలో కట్టాలి. దేవునికి ఇచ్చే బలిపీఠాన్ని కట్టాడు, పెద్ద పెద్ద బండరాళ్లతో కట్టేశాడు. ఆ తర్వాత కట్టెలు చక్కగా పేర్చి, ఉదయాన్నే లేచి కట్టెలు చీల్చాడే, సిద్ధపరిచాడే. ఆ కట్టెలన్నీ చక్కగా బండరాళ్ల మీద బలిపీఠం మీద పేరుస్తున్నాడు. వరుస క్రమంలో అమరుస్తున్నాడు. లైన్గా చక్కగా నీట్గా డిజైన్ చేశాడు. చేసి తన కుమారుడగు ఇస్సాకును, ఎవరిని? కన్న కొడుకునే, వాగ్దాన పుత్రుడని స్వీకరించాడే అబ్రహాము. దేవుడు నాకు ఇచ్చిన బహుమానం అని పెంచుకుంటున్నాడే. కన్న కొడుకు వాగ్దాన పుత్రుణ్ణి ఏం చేస్తున్నాడట? బంధించి, బంధించడం అంటే కట్టేసి, మన భాషలో చెప్పాలంటే కట్టేస్తున్నాడు. కాళ్ళు కదలకుండా కాళ్ళు కట్టేశాడు, చేతులు కదలకుండా చేతులు కట్టేశాడు, శరీరం కదలకుండా ఎక్కడికక్కడ బంధించేస్తున్నాడు కొడుకుని. బంధించి ఇంకా ఆ పీఠము పైనున్న కట్టెల మీద ఉంచెను. బండరాళ్ల మీద కట్టెలున్నాయి. కట్టెల మీద అబ్రహాము తన కుమారుణ్ణి బంధించి ఉంచాడు. ఆకాశానికి భూమికి మధ్య బలిపీఠం మీద ఇస్సాకు వేలాడుతున్నాడు. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకుని మళ్ళీ వస్తాను. సిద్ధపరిచాడు. సిద్ధపరిచి ఎప్పుడైతే కత్తి పైకి లేపి చంపేద్దాం అనుకున్నాడో వెంటనే దేవుని పిలుపు వచ్చేసింది. అబ్రహాము ఆగిపో, నువ్వు ఇక చాలు, ఆగిపో, ఇంకా నీ మనసులో నాకున్న స్థానం ఏంటో నాకు అర్థమైంది, నీ మనసులో నాకంటే గొప్పది ఏదీ లేదని నాకు అర్థమైంది, నా మాటకు భయపడువాడు నీవని నాకు అర్థమైంది. ఇక నువ్వు ఆ చిన్నవాడి మీద చేయి తీసేయి, చిన్నవాడిని చంపకు అన్నాడు. ఇస్సాకు బలి అక్కడతో ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఏం జరిగిందట? 13వ వచనం. అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేళ్ళు వెనక తట్టున కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలి అర్పించెను. ఇప్పుడు బలి ఆగిపోవడంతోనే వెంటనే వెనక తట్టు చూడగానే ఎవరు కనిపిస్తున్నారు అబ్రహాముకి? పొట్టేలు కనిపిస్తూ ఉంది. ఒకసారి ఆలోచించాలి మీరు, అంత ఎత్తైన పర్వతం మీదకి ఒక్కగానొక్క పొట్టేలు ఎలా వచ్చుంటుంది?
ఎలా వచ్చుంటుంది? మీరు ఏమైనా మెసేజ్ చేశారా కరెక్ట్ ఈ టైంకి వెళ్ళిపోవాలమ్మా నువ్వని? చేయలేదు కదా. ఎలా వెళ్ళుంటుంది పొట్టేలు? అది కూడా అబ్రహాముకు వెనక తట్టును కనపడుతుంది. ఆ కాలంలో పశువులే ఆస్తి. గొర్రెలు కానీ, పొట్టేళ్ళు కానీ, గాడిదలు కానీ, ఒంటెలు కానీ ఎక్కడ పడితే అక్కడ విడిచిపెట్టేవాళ్ళు కాదు. చాలా జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు. వాటిని చూసుకోవడానికి పనివాళ్ళు, వాటిని పోషించడానికి పనివాళ్ళు, వాళ్ళని కాపలా కాయడానికి పనివాళ్ళు. మనం ఇప్పుడు మనకు కాపలాగా పశువులు పెట్టుకుంటున్నాం, కానీ ఆ రోజుల్లో పశువులకే మనుషులు కాపలా కాయాలి. మరి అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఈ పొట్టేలు అంత పర్వతం పైకి ఎలా ఎక్కుంటుంది, అసలు ఎలా వెళ్ళుంటుంది? ఒక్కటే మళ్ళీ గుంపుగా ఉంటే పోనీ గుంపు వచ్చిందిలే ఎక్కడ తప్పిపోయింది అనుకోవచ్చు, ఒక్కతే వచ్చింది. అది కూడా అబ్రహాము వెనక తట్టు నిలబడింది. ఎవరు పంపించుంటారు? దేవుడే. వెనక జరగబోయే ఒక కార్యానికి ముంగుర్తుగా ముందే పొట్టేలును సిద్ధపరిచాడు. వెనక జరగబోయే ఒక కార్యాన్ని సూచించడానికి ఒక పొట్టేలును దేవుడే అబ్రహాము వెనక తట్టు ఉంచాడు. వెంటనే ఆ పొట్టేలును తెచ్చాడు. అబ్రహాము తన కుమారునికి బలిగా పొట్టేలును అర్పించేశాడు. ఇప్పుడు అయిపోయింది అనుకుంటాం మనం, బలి అయిపోయింది కదా ఇంకేంటి శుభ్రంగా ఇంటికి వెళ్ళిపోయాడు అనుకుంటాం. కానీ అయిపోయిన తర్వాత అబ్రహాం చేస్తున్న ఉన్నతమైన పనేంటో తెలుసా? చూద్దాం ఒక్కసారి. అబ్రహాము ఆ చోటుకి యెహోవా ఈరే అని పేరు పెట్టెను. అందుచేత యెహోవా పర్వతము మీద చూచుకొనును అని నేటి వరకు చెప్పబడును. ఏం చేస్తున్నాడట అబ్రహాము గారు? ఆ పర్వత ప్రాంతానికి, ఆ బలిచ్చిన చోటికి, ఏ పొట్టేలైతే బలైపోయిందో ఆ స్థలానికి యెహోవా ఈరే అని పేరు పెడుతున్నాడు. ఆ పేరుకు అర్థం ఏంటి? యెహోవాయే చూచుకొనును. ఏం చూసుకోవాలి కొండ మీద దేవుడు? యెహోవాయే చూచుకొనును. ఇక్కడ జరగబోయిన ఒక కార్యాన్ని దేవుడే చూసుకుంటాడు. ఇక్కడ జరగబోయే ఒక ఉన్నతమైన పనిని దేవుడే జరిగిస్తాడు. యెహోవా కనుదృష్టి ఇక్కడ కనపడుతూ ఉంటుంది అని పేరు పెట్టింటికి వెళ్ళిపోయాడు ఆయన. ఇప్పుడు ఏం చూసుకోవాలి దేవుడు పర్వతం మీద? ఏం జరిగించాలి యెహోవా పర్వతం మీద? ఏంటి దేవుడు చేయాల్సిన పని అక్కడ? మనసులో పెట్టుకోండి ఇలాగే. ఒకనాడు అబ్రహాము ఇస్సాకును బలివ్వడానికి పర్వతం ఎక్కాడే, ఆ పర్వతం మీదే దావీదు గారు ఒకానొక పరిస్థితిలో అరౌనా అనే ఒక వ్యక్తి దగ్గర 50 తులాల వెండిచ్చి కొనుక్కున్నాడే, ఆ స్థలంలోనే. అంటే ఆ స్థలంలోనే దేవునికి దేవాలయాన్ని కూడా కట్టడానికి సొలొమోను సిద్ధపడిపోయాడు. సిద్ధపడిన తర్వాత దేవాలయం వచ్చింది. దేవాలయాన్ని కట్టిన తర్వాత దేవాలయంలో ఏం జరగడం ప్రారంభమైపోయాయి? బలులు.
దేవాలయం నిర్మించబడిన తర్వాత బలి జరిగిన తర్వాతే యాజకుడు లోపలికి వెళ్ళాలి. పాప పరిహారార్థ బలి కానివ్వండి, సమాధాన బలి కానివ్వండి, దహన బలులు కానివ్వండి, ప్రాయశ్చిత్త బలులు కానివ్వండి, ఈ బలులన్నీ ఆ యెరూషలేము దేవాలయము దగ్గర జరిగి ఆ దేవాలయం అడ్డతెర మీద రక్త ప్రోక్షణ జరిగిన తర్వాతే దేవాలయంలో అడుగు పెట్టాలి. ఇది దేవుడు పెట్టిన రూలు. ఒకసారి మీరు ఆలోచించాలి. ఒకనాడు అబ్రహాము ఇస్సాకును బలివ్వడానికి వెళ్ళిపోయాడు పర్వతం మీదకి, కానీ పొట్టేలు బలైపోయింది. ఆ తర్వాత దావీదు గారి కాలం వచ్చేటప్పటికి దేవదూత అక్కడ ఆగిపోయినప్పుడు దావీదు గారు కూడా ఆ స్థలాన్ని కొని బలిపీఠాలు కట్టాడు, దహన బలి అర్పించాడు, సమాధాన బలిచ్చాడు. ఆ తర్వాత అదే ప్లేస్లో దేవాలయం నిర్మించబడింది. ఆ దేవాలయంలో కూడా బలులు ప్రారంభమైపోయాయి. ఈ బలులన్నీ ఎవరిని సూచిస్తున్న బలులు? యేసుక్రీస్తు ప్రభువారి మహా గొప్ప కార్యాన్ని సూచించడానికి పెట్టిన బలులు. ఆనాడు పొట్టేలు బలైంది ప్రభు కోసమే. దహన బలి, దావీదు దహన బలి కట్టి సమాధాన బలులు కట్టింది దేవుని కోసమే, ప్రభు రాక కోసమే. దేవాలయం కట్టబడిన తర్వాత బలులు జరుగుతున్నది యేసు ప్రభు బలి కోసమే. ఇంకా చెప్పాలి అంటే యేసు ప్రభు వారు బలైంది కూడా ఆ మోరియా పర్వతం మీదే. పర్వతం ఎంత ఉంటుంది చెప్పాలి? పర్వతం ఎంత ఉంటుంది? ఇంత ఉంటుందా? చిన్న బిస్కెట్ అంత ఉంటుందా? పోనీ ఇంత ఉంటుందా? పోనీ ఇంత? ఇంకా నా చేతిలో మైక్ ఉందిలేండి, ఇంకా ఎంత ఉంటుంది పర్వతం? మీరు రోడ్డు మీద అలా వెళ్ళిపోతూ చూడండి, కిలోమీటర్ల పొడవున పర్వతాలు కనపడుతూనే ఉంటాయి. పర్వతం అంటే ఇంత మొక్క ఎక్కడో ఉండిపోదు, చాలా పొడవుగా 2-3 కిలోమీటర్ల పొడుగు కూడా ఉంటాయి పర్వతాలు. ఇప్పుడు మోరియా అనే ఆ పర్వతం మీదే ఒకనాడు ఇస్సాకు బలికి సిద్ధపడ్డాడు. ఆ పర్వతం మీదే కాలక్రమేణా దావీదు గారు స్థలాన్ని కొన్నారు, కళ్ళెంగా ఉన్నప్పుడు. సొలొమోను గారి కాలం వచ్చేటప్పటికి ఆ పర్వతం మీదే దేవాలయాన్ని కట్టాడు. ఆ పర్వతం మీదే రోమా ప్రభుత్వం వాళ్ళు వచ్చిన తర్వాత ఏం కట్టారు? గొల్గొతా కొండ కట్టారు. కపాల స్థలం అనే ప్రాంతంగా కేటాయించారు. ఆ స్థలము మీదే యేసుప్రభు వారి బలి కూడా జరిగిపోయింది. యేసుప్రభు వారు బలైతున్నప్పుడు ఇస్సాకు గారిని బలి చేయడానికి అబ్రహాము సిద్ధపరిచిన క్రమాన్ని మీరు చూడండి, అద్భుతంగా ఉంటుంది వాక్యం అంటే. అబ్రహాము ఇస్సాకును బలివ్వడానికి ఏమేం సిద్ధపరిచాడు? మొదటగా బలిపీఠాన్ని సిద్ధపరిచాడు. బలిపీఠం అంటే ఎత్తైన స్థలంలో కట్టుకుంటామని మాట్లాడుకున్నాం. ఇప్పుడు యేసుప్రభు గొల్గొతా కొండ మీద నేల మీద చనిపోయాడా? ఎత్తైన స్థలంలో వేలాడుతూ చనిపోయాడా? బలిపీఠం అది, ప్రభువు కొరకు సిద్ధపరిచిన బలిపీఠం అది. రెండు, ఆ బలిపీఠం మీద అబ్రహాము కట్టెలను వరుస క్రమంలో పేర్చాడు, చక్కగా లైన్గా డిజైన్ చేశాడు. యేసుప్రభు వారిని సిలువేస్తున్నప్పుడు సిలువ ఎలా కనపడుతుంది మనకి?
చెక్కతో చేయబడిందేనా? చెట్ల నుండి తీయబడిందేనా సిలువ? ఎలా కనపడుతుంది? ఒక ఆకారంలో వరుస క్రమంలో కనపడుతూ ఉంటుంది. అంటే అబ్రహాము ఇస్సాకు కొరకు క్రమంగా పేర్చిన ఆ కట్టెల సీక్వెన్సే యేసు ప్రభు వారు సిలువ మీద వేలాడుతూ కనబడుతున్నటువంటి క్రమం. కట్టెలు పేర్చడం కూడా అయిపోయింది. ఇంకా కొడుకును బంధించి అబ్రహాము చేసిన పని అదేనా? ఇస్సాకుని కన్న కొడుకునే బంధించి చంపడానికి సిద్ధపడ్డాడు. దేవుడు కూడా అంతే. ఈయన యందు నేను ఆనందిస్తున్నానని ప్రభువును గుర్తు చెప్పాడు దేవుడు. ఇతడు నా ప్రియ కుమారుడు అని చెప్పాడు. ఆ కుమారుణ్ణే మనందరి కొరకు ఆ కట్టెల మీద ఏం చేస్తున్నాడు? బంధించాడు. యేసుప్రభు వారు చనిపోయినప్పుడు చూడండి, కాళ్ళు కదలే పరిస్థితి లేదు, శీలలతో బంధించేశారు ఆయన కాళ్ళు. యేసుప్రభు వారు చనిపోతున్నప్పుడు చేతులు కదిలే పరిస్థితి లేదు, శీలలతో చుట్టేశారు యేసుప్రభు వారి చేతుల్ని. ఇంకా గట్టిగా మాట్లాడుకుంటే ఊపిరి తీసుకోవడం కూడా భరించలేనటువంటి పరిస్థితుల్లో ప్రభు ప్రాణాలు అర్పించేశాడు. బంధించాడు. బంధించి ఆ బలిపీఠము పైన పెట్టబడి ఆకాశానికి భూమికి మధ్యన యేసుప్రభు వేలాడుతూ చనిపోయాడు. రక్త ప్రోక్షణ జరిగిపోయింది. అందుకే అడ్డుతెర చినిగిపోయింది. అంటే ఆ పర్వతం మీద చోటు చేసుకున్నది ఏంటయ్యా అంటే, ఆ పర్వతం మీద యెహోవా చూసుకున్నది ఏంటయ్యా అంటే కొడుకు బలి.